నమస్తే మిత్రులారా, ఇక మనం ఎప్పుడెప్పుడు అని చూస్తున్న అసెంబ్లీ సమావేశాలు నిన్న మొదలవ్వడం జరిగింది. మరి ఆ అసెంబ్లీ సమావేశాలు దేనికైనా పనికొచ్చేటట్టు ఉందా అంటే, పనికిరాని ఒక బొమ్మను తీసుకొచ్చి పనికొచ్చేటట్టు బిల్డప్ ఇచ్చుకుంటా మంత్రివర్గం వారు, ఎమ్మెల్యేల వారు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు నిన్న ఏదో సోదాలు చేసిళ్ళు, సరే మనం అందరం చూసింది. మరి అదేవిధంగా ఇక్కడ ముచ్చట చూసుకుంటే అసెంబ్లీ సమావేశాలు వాయిదా, అసెంబ్లీ సమావేశాలు వాయిదా ఈ నెల పదహారున తిరిగి ప్రారంభం. రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు వాయిదా పడ్డాయి. సమావేశాలకు సమావేశాలను ఈ నెల పదహారుకు వాయిదా వేస్తూ రేపు రాజస్థాన్కు సీఎం రేవంత్ రెడ్డి. ఇప్పుడు రెడ్డి గారు ఎందుకు వెళ్తున్నారో తెలుసా మీకు? ఇక అసెంబ్లీ సమావేశాల్ని బంద్ చేసి వాయిదా వేసి సారు రాజస్థాన్కి పోతాడు. ఎందుకు పోతుండయ్యా అంటే తెలవాలి మీకు, యావత్ తెలంగాణ సమాజానికి తెలవాలి. ఏంది మన సారు రాజస్థాన్ పోయేది? ఇక ఊకే ఊకే అదాని తెలంగాణలో వస్తూ ఉంటే బీఆర్ఎస్ వాళ్ళు వెనక లాగేసుకుంటున్నారు, బీఆర్ఎస్ వాళ్ళు దుమ్ము దులుపుతున్నారు, బీఆర్ఎస్ వాళ్ళు కంటిన్యూగా కొనుక్కునివ్వడం లేదు, ఎక్కడ కలిసినా కూడా సంతృప్తి లేకుండా చేస్తూ ఉన్నారు. మరి పోయి అదానిని కలవాలనా, లేకుంటే ఫారెన్ ఇన్వెస్టర్లు వస్తారు కదా, మరి బీఆర్ఎస్ వాళ్ళు కంట్లో పడితే మళ్ళీ వీళ్ళు ఆగం చేస్తారేమోనని సారు అక్కడికి వెళ్ళి రాజస్థాన్కి వెళ్ళి చర్చిస్తారు. చర్చించి రాష్ట్రానికి మళ్ళీ బడ్జెట్ పట్టుకొస్తారు. ఇరవై ఎనిమిది సార్లు పోయిండు కదా, ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చాడు. ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు సార్ తీసుకొచ్చాడు. ఇప్పుడు ఇరవై తొమ్మిదోసారి పోతా ఉన్నాడు. ఎంత తీసుకొద్దాం అనుకుంటానంటే ఇప్పుడు దగ్గర దగ్గర ఒక వెయ్యి కోట్లు పట్టుకొని వస్తాడు రాష్ట్రానికి అభివృద్ధి కోసము. ఇంకా ఎక్కడైనా ఖాళీ జాగాలు ప్రజలు ఎక్కడైనా పేదోళ్ళు ఎవరైనా ఉన్నారనుకో వారిని అందరినీ ఇల్లు కూల కొట్టేసి మళ్ళీ ఫైడ్రానో హైడ్రానో పేరు పెట్టేసి దొంగన ఎవరైతే దొంగలు ఉంటారో, దేశాన్ని ముంచిన దొంగలు ఎవరైతే ఉన్నారో ఆ దొంగలతోటి చేతులు కలిపి వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి మా రాష్ట్రం పుక్కటకు ఉంది, ఆడ పుక్కటి జాగా ఉంది, వచ్చి కంపెనీలు పెట్టుకోండి, నేను చూసుకుంటా, ఇల్లు కూల కొడతా, అవసరమైతే పండబెట్టి గోరి కడతా వాళ్ళనని ఈ విధమైన కంపెనీలు తీసుకోవడానికి పోతున్నాడు సారు. మళ్ళీ వెళ్ళిపోతే గిరాకీ దొరకదు కదా, మళ్ళీ పైసలు పైసలు మిస్ అయితే ఎట్లా? మన అధికారంలోకి వచ్చిందే ఏ రియల్ ఎస్టేట్ ఏ రియల్ ఎస్టేట్ దందా ఎట్లా చేయాలనో, లేకుంటే ఎక్కడ భూములు ఎక్కడ నొక్కాలో, పేద ప్రజల గొంతుల్లోకి ఎట్లా భూములు తీసుకోవాలో దీనికోసమే అధికారంలోకి వచ్చిన తప్ప పేద ప్రజలు ఏ రోజైనా మంచిగా చూసుకున్న రోజులు ఏమైనా ఉన్నాయా? ఏడ లేవు కదా. అదేవిధంగా ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రేపు ఈ అసెంబ్లీ సమావేశాలు వాయిదా పెట్టి సారు మరి అటు నుంచి అదాని వస్తాడో, మోడీ వస్తాడో, లేకుంటే ఫారెన్ ఇన్వెస్టర్ వస్తాడో, మళ్ళీ బ్యాగులు పట్టుకున్న తాను ఎవరికి తెలుసు? ఇప్పుడు మళ్ళీ పది కోట్లు పట్టుకొని రేవంత్ రెడ్డి ఉరుకుతాడు. యాడికి అయ్యా అంటే యాడికి పోతాడు? మళ్ళీ రాజస్థాన్కి పోతాడు. కొన్ని రోజులు అయినాక మళ్ళీ ఢిల్లీకి ఉరుకుతాడు. ఏం చేస్తున్నాడు అంటే పరిపాలన చేత కావట్లేదు. ఈ సన్నాసుని ఎందుకు ఎన్నుకున్నాం రాబాయి, దౌర్భాగ్యాన్ని ఈ దౌర్ ఈ దౌర్భాగ్యాన్ని ఎందుకు ఎన్నుకున్నాం రాబాయి అనుకుంటా రాష్ట్ర ప్రజలు కన్నెర్ర చేస్తూ ఉన్నారు, కన్నెర్ర చేస్తూ ఉన్నారు. మా రైతు బంధు మాకీరా బాయ్, నీ బోనస్ ఎవరికి కావాలి, నీ బోనస్ ఎవరికి కావాలి, సన్న ముందు ముందు వడ్లకు సన్న వడ్లకు బోనస్ ఇస్తా అని చెప్పి తర్వాత సన్నాలను పెట్టి ఆ సన్నాల్లో కూడా రకాలు పెట్టి ఈరోజు రైతుల పొట్టగొట్టిన నిన్ను వదిలిపెట్టేదే లేదనుకుంటా రైతన్నలు చెప్పులు చూపెడతా ఉన్నారు. మరి రేవంత్ రెడ్డి ఏం చేస్తూ ఉన్నాడు? రైతులకు పైసలు ఇవ్వకుండా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ ఉన్నాడు. ప్రజల్ని గొంతులు నొక్కుకుంటా ప్రజల్ని సస్యశ్యామలంగా పరిపాలిస్తూ ఉన్నాడు. ప్రజల్ని లాఠీలతోటి కొట్టిస్తూ రేవంత్ రెడ్డి ప్రజాపాలన సాగిస్తున్నాడు. ఇది ఆయనకు తృప్తి కలుగుతూ ఉంది, తృప్తి కలిగిస్తూ ఉంది. కాబట్టి సార్ గారు రాజస్థాన్ పోతాడు. ఎవరైనా ఇవాళ రేపు అసెంబ్లీ సమావేశాలు చూడాలని ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు కొంచెం మీరు కూడా వాయిదా వేసుకోండి. అభివృద్ధి కోసమే పోతాడు, మన కోసం పోతాడు రేవంత్ రెడ్డి. తీసుకొస్తాడు మూటలు, మనందరం కలిసి లెక్క పెడదాం.